Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై ఐదో అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనములు. రాజవైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహత్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రం నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహత్యమును వర్ణించెదను. నీ మహాదయాలుత్వను గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానం చేసెదరు. యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దాదాపు అన్ని కీర్తనలోనూ దేవుని స్తుతించడం అనే అంశం ఉన్నప్పటికీ స్తుతి కీర్తన అనే పేరు ఉన్న కీర్తన ఇదొక్కటే. ఇక్కడ దావీదు తన శత్రుల గురించి, తన కష్టాలు వేటి గురించి ఒక్క మాట రాయలేదు. దేవుని మహత్తు, మంచితనం, నీతి న్యాయాలను తలుచుకుని పూర్తిగా ఆదమర్చిపోయాడు. హిబ్రూలో ఈ కీర్తన వచనాలు హిబ్రూ అక్షరమాల వరుస క్రమంలో ఒక్కొక్క అక్షరంతో ఆరంభమవుతూ ఉన్నాయి. అయితే ఒక అక్షరం నూన్ మాత్రమే లేదు. రాజైన దావీదుకు తన రాజు పరలోకంలో ఉన్నాడని తెలుసు. ఇస్రాయేల్ వారి దేవుడైన యెహోవా ఏదో ఒక గోత్రానికే దేవుడు కాదు, ఒక జాతి వారికి మాత్రమే దేవుడు కాదు. ఆయన ఉనికిలో ఉన్న ఏకైక దేవుడు, విశ్వానికి సృష్టికర్త. అన్ని జాతులకు, ప్రభుత్వాలకు పైగా ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. అంటే పవిత్రతలోనూ న్యాయం, కృప, ప్రేమలలో లోపం లేనివాడు, మానవాళి అంతటి మీద పరిపాలన చేస్తున్నాడు. అలాంటి గొప్ప దేవుని స్తుతించాలని దావీదు గట్టిగా తీర్మానించుకున్నాడు. ఈ రెండు వచనాల్లో నాలుగు సార్లు ఈ తీర్మానాన్ని మళ్లీ మళ్లీ రాశాడు. అంతేగాక తన పరిస్థితులు ఎలాంటివైనా, ఆరోగ్యమైనా, వ్యాధి అయినా, సౌకర్యమున్నా, ఇబ్బంది ఉన్నా, ఆనందమైన, దుఃఖమైన ప్రతిదినం దేవుని స్తుతించాలని తీర్మానించుకున్నాడు. అంతేకాదు, తాను యుగ యుగాలకు శాశ్వతంగా దేవుని స్తుతిస్తానని అతనికి నమ్మకం ఉంది. మనం కూడా అన్ని పరిస్థితులలో దేవుని స్తుతించాలి. ఇలాగు చేయడం ప్రభువైన యేసుక్రీస్తునందు దేవుని చిత్తమని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో పౌలు చెబుతున్నాడు. ఈ కీర్తన మూడవ వచనం గమనిస్తే మనుషులు చెల్లించడానికి సాధ్యమైన స్తుతులకు యథార్థమైన, హృదయపూర్వకమైన, సంపూర్ణ బుద్ధికి అనుగుణమైన అత్యధికమైన స్తుతులకు ఏకైక నిజదేవుడు అర్హుడు. ఆయన ఘనతను, గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే, ఆయన స్తుతించవలసిన రీతిలో స్తుతించాలంటే అనంతకాలం పడుతుంది. తండ్రి అయిన దేవుడు ఆజ్ఞలిచ్చినప్పుడు గాని, అద్భుతాలు జరిగిన తర్వాత గాని ప్రజలు వాటి గురించి రాబోయే తరానికి వాటిని గురించి చెప్పాలి అని ఆజ్ఞాపించాడు. దీని యొక్క ఉద్దేశం ఏమనగా, రాబోయే తరం వారు నిజదేవుడైన యెహోవాను తెలుసుకోవాలని. ఈ రోజుల్లో కూడా అనేక చోట్ల జరుగుతున్న సువార్తలు గాని, వినిపిస్తున్న సాక్ష్యాలు గాని అన్నీ కూడా నిజదేవుడైన యేసయ్యను తెలుసుకోవాలనే.
మనిషి గొప్పతనాన్ని ఆనందించడంలో మరియు ఆస్వాదించటంలో అంతర్లీనంగా తప్పు ఏమీ లేదు. అయితే మనం కొన్ని విషయాలను మన ఆలోచనలో ఉంచుకోవాలి. దేవుని మహిమ మరియు గొప్పతనాలతో పోలిస్తే మానవ జాతి యొక్క అత్యంత అద్భుతమైన ప్రతిభలు మరియు విజయాలు చాలా తక్కువగా ఉంటాయి. మన సృష్టికర్త యొక్క గొప్పతనం కంటే మనిషి యొక్క అద్భుతమైన ప్రతిభకు మన మన జీవితమంతా ఆకర్షితులైతే ఎంత విషాదకరంగా ఉంటుంది ఆలోచించండి. కీర్తనకారుడు దేవుని గొప్పతనాన్ని లోతుగా ఆలోచించమని మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ కీర్తన యొక్క మిగిలిన భాగం దేవుని గొప్పతనాన్ని, ఆయన వ్యక్తిత్వంలో ఆయన ఎవరు మరి ఆయన ఏమి చేశాడో మనం చూస్తామని బోధిస్తుంది. ఒక విషయం స్పష్టంగా ఉంది, ఆయన గొప్పతనాన్ని ఆలోచించటం స్తుతికి దారితీస్తుంది. శుభవార్త ఏమిటంటే ఆయన గొప్పతనం శోధించలేనిది అయినప్పటికీ ఆయన తెలియనివాడు కాదు. సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు మరియు ఆయన వాక్యం ద్వారా తన్ను తాను వెల్లడించుకోవాలని ఎంచుకున్నాడు. అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ఇలా చెబుతుంది, క్రీస్తులో దైవత్వం యొక్క సంపూర్ణత శారీరక రూపంలో నివసిస్తుంది. మనం దేవుని గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే మనం యేసు కంటే ఎక్కువ దేనిని చూడకూడదు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభు, తండ్రినైనా ఈ సర్వ సృష్టిని సృష్టించిన వాడువు నీవే తండ్రి, సమస్తాన్ని పరిపాలిస్తున్న వాడువు నీవే తండ్రి, నీకు మరుగైనదంటూ ఏది లేదు తండ్రినైనా. ఇదిగో అంధకారమైన ప్రభా నీకు వెలుగు కనిపిస్తుంది, ఎందుకంటే సమస్తాన్ని చూడగలుగుతున్నావు. దేవానికి స్తోత్రములు. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, సముద్రం అంతరంగములను సృష్టించిన వాడు నీవే కదా. సూర్యచంద్ర నక్షత్రమును సృష్టించావు తండ్రినైనా. ఇదిగో ప్రభా, సముద్రము సము అంతరంగం సృష్టించావు. సమస్తాన్ని సృష్టించిన వాడవు నీవే. నేలమట్టితో నరుని చేసి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊది నరుని జీవాత్మను చేసిన వాడవు నీవే కదా తండ్రి. నీవే మా రాజువు తండ్రి, నీవే మా యజమానుడు. నిన్నే మేము ఘనపరుస్తున్నాం. నీ నామాన్ని బట్టి అయ్యా నిత్యము నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, అన్ను దినము ప్రభా నిన్ను మేము స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటే అది మాకెంతో మేలయ్యా. నీ నామాన్ని స్తుతిస్తూ ఉండగా అయా తన్ని ఘనపరుస్తుండగా ఇదిగో సాతాన శక్తులు, దురాత్మ శక్తులు ఇదిగో పారిపోతున్నాయి దేవా. ఎందుకంటే నువ్వు మహత్యం గల దేవుడు తండ్రి, అధిక స్తోత్రం నందదగిన వాడు తండ్రి, నీ మహత్యం గ్రహింప సఖ్యం కానిది. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, మీరు మాకు ఆజ్ఞాపించారు. మీరు చేసిన అనేక కార్యములు, అద్భుతాలు, సూచక్రియలు మా రాబోయే తరానికి వివరించమని ఆజ్ఞాపించారు. దాని ద్వారా ఇదిగో రాబోయే తరము కూడా నువ్వెవరో ఏమై ఉన్నావో తెలుసుకుంటారని చెప్పారు. నైనా నీకు వందనాలు. అట్టి రీతిగా మా రాబోయే తరానికి ప్రభా మేము చెప్పుట కృప చూపించండి. అబ్రహాము తండ్రి తన పిల్లవాడైన ఇస్సాకుకు బోధించినట్టుగా, ఇస్సాకు తన తండ్రి పిల్లలైనటువంటి అయా తండ్రినైనా మరి యాకోబుకు ప్రభా తండ్రి చెప్పినట్టుగా ఇదిగో మేము కూడా తండ్రి మా పిల్లలకు తండ్రినైనా రాబోయే తరానికి నీ గురించిన వివరణ ఇచ్చుటకు కృప దయచేయమని అడుగుచున్నాం. నీ భీకర కార్యములు తండ్రినైనా ఇదిగో తండ్రినైనా మేము తండ్రిని వివరించి నీ మహాత్మ్యమును గురించి వర్ణించి వారిని తండ్రి నీ యందు నిలకడగా ఉంచటానికి అయ్యా మా వంతు ప్రయత్నం చేస్తున్న మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. అయ్యా నువ్వు తండ్రి దయాళుడు, దయాదాక్షిణ్యం గలవాడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు తండ్రి, ఏమి రుణం తీర్చుకోగలం అయా నీ ప్రేమకు, నీ మంచితనానికి అయా తండ్రి నైనా ఏం చెప్పగలం? ఎందుకంటే పాపములో కంపుగొట్టే స్థితిలో, చచ్చిన స్థితిలో ఉన్న మమ్మల్ని నువ్వు పిలుచుకున్నావయ్యా. పిలుచుకోవడమే కాదు అయా తండ్రి, నీ నిత్యరాజ్య వారసులుగా చేసావు తండ్రినైనా. అది ఎవరు ఇవ్వగలుగుతారయ్యా తండ్రినైనా? మేమైతే మా పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్న తండ్రి నీ మరణ పునరుత్థాన దళము తిరిగి బ్రతికించావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఎందరైతే నైనా ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో కూడా ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో నీకు అన్నీ తెలుసునైనా వాటన్నిటి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి తండ్రినైనా వారి ఆత్మలకు శాంతి సమాధానం తండ్రి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రం. విడవడిన కుటుంబాలకు నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాదు నైనా మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. కాలనీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాకుండా పాఠశాలలు, కళాశాలలు, వైద్య జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్నాను, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి అయా తండ్రినైనా. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని తన ఒక చక్కని పరిష్కారం చుట్టూ కృప చూపించమడుగుచున్నాం. జైల్లో మగ్గుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దయ్యముల చేత, దురాత్మల చేత విడిపిస్తున్న వారిని విడిపించండి అయా తండ్రి. నా బంధింపబడి ఉంటుండగా విడిపించండి నాయన. అనేక వ్యసనాల కారణంగా బంధకాలు ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా మానసిక ఒత్తిళ్లు తండ్రి, అప్పులు, ఇలా అనేక రకరకాల సమస్యల కారణంగా ఆత్మహత్య తప్ప మరే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అయా తన భయంకరమైన తండ్రి రోగాల నుంచి, అయా తన పరిస్థితుల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా కోత విస్తారంగా ఉందయ్యా, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారిని ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారి అవసరతలను తీర్చండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. కృప చూపించండి నాయనా, సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. అలాగే ప్రభా తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం.
కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే తండ్రినైనా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు ఏ సమస్యలో ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా, ఇరుకులో ఇబ్బందులు ఉన్నా వాటన్నిటిని గొప్ప సాక్ష్యాలుగా మార్చండి ప్రభా. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి. నీవు తప్ప మాకు ఆశ్రయ దుర్గమంటూ ఏది లేదు. నిన్నే నమ్ముకొని ఉన్నా, మా రాజు నీవే తండ్రి, మా యజమానుడు నీవే. కృప చూపండి నాయనా, సహాయం చేయండి తండ్రి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చేస్తూ ఈయన పనులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.